రాజధాని విషయంలో ఒక క్లారిటీ ఇచ్చేశారా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అజెండాగా ఇప్పుడు విశాఖ రాజధాని అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనైతే పిచ్చ క్లారిటీతో ఉన్నట్టే అర్థమవుతోంది. ఎట్టి పరిస్థితిలో ఇంకా అమరావతి మర్చిపోవాల్సిందేనా? ఇప్పటి వరకు ఇక్కడ డెవలప్ చేస్తా అన్నారు, వేల ఎకరాలు తీసుకున్నారు, మొత్తం విజన్ అంతా విజన్ విశాఖ అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, రెండోసారి అధికారంలోకి రాగానే ఆయన ప్రమాణ స్వీకారం కూడా అక్కడే చేస్తానని చెప్పడం, ఒక రకంగా ఇది ఉత్తరాంధ్ర వాసులను, ఉత్తరాంధ్ర ప్రజలను ఒకసారి ఆలోచింప చేసుకునేలాగా ఎన్నికల ముందు ఆయన ఈ ప్రకటన చేశారా? ఇది అంత భారీ ఎఫెక్ట్ ఏం చూపించదా ఎన్నికల ముందు? ప్రజలు అసలు పట్టించుకుంటారా లేదా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, రెండు మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి ఒక్కసారి ఒక thirty seconds.
But I'm assuring you, post-election, my stay would be in Vizag. In fact, my swearing-in ceremony also would be in Vizag.
దీంట్లో ఈయన చెప్పిన తర్వాత చెప్పింది ఎన్నికలు అయిన తర్వాత నేను ఇక్కడే ఉంటాను, నా ప్రమాణ స్వీకారం కూడా ఇక్కడే చేస్తాను. దీని మీద కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి నాకు.
Only person standing for Visakhapatnam as executive capital is only me. Unfortunately, this is the reality. Fighting against the entire opposition, fighting against vested interests of the media, everybody wanting that Visakhapatnam is not declared as executive capital. This is the reality.
ప్రతిపక్షాలు మీడియా కూడా అడ్డుకుంటున్నాయి. అంటే ఒకటే అండి, ముందే అన్నది ఈయన ఎన్నికల తర్వాత నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే నాది ప్రమాణ స్వీకారం కూడా చేస్తాను. మరి మొన్నటి వరకు డిసెంబర్లో వచ్చేస్తున్నాను, జనవరిలో వచ్చేస్తున్నాను, ప్రారంభోత్సవం రెడీగా ఉందని చెప్పి ఈయనే కదా స్వయంగా రెండు మూడు సార్లు చెప్పారు. అదేదో అప్పుడే చెప్పొచ్చు కదా, ఎన్నికల తర్వాతే నేను విశాఖ వస్తాను, ఎన్నికల తర్వాతే విశాఖనే ఇప్పుడు ఈయన అన్నట్టు పోనీ పరిపాలనా రాజధానిగా చేస్తాను అప్పుడే చెప్పొచ్చు కదా.
వెళ్ళొద్దని ఆపారు కదా, అక్కడ కోర్టులో కేసులు వేసింది అయ్యే కదా, వెళ్ళడానికి లేదు కదా. ఇప్పుడు దాని మీదన కేసు ఉంది, ఏదైతే టూరిజం దాన్ని తీనీయకుండా ఇక్కడ వాళ్ళు అక్కడికి పోనీయకుండా అన్ని రకాల అడ్డాలు పెట్టుకొచ్చారు. అదే చెప్తున్నాడు, కోర్టుల ద్వారా అడ్డుపడుతున్నారు అన్నట్టు. ఇప్పుడు అక్కడ ఏంటి,
అంటే ఇప్పుడు ఇప్పుడు విజన్ మారిందా లేదంటే ముందున్న విజనేనా? ఇప్పుడు
ముందు నుంచి అక్కడికి వెళ్ళాలని అనుకున్నాడు, వెళ్లకుండా ఆపుతూ అనేది వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి రేపు ఎలక్షన్ తర్వాతనే నా పాలసీ మారేదేం లేదని చెప్తున్నాడు. ఇప్పుడు ఎలక్షన్స్కి క్రిందసారి ఎలక్షన్స్కి అయితే ఇది ఎజెండా కాదు, ఈ దఫా ఎలక్షన్స్ ఖచ్చితంగా ఎజెండా.
అవును, రెండు వేల
క్రిందసారి ఎజెండా ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఒక ప్రచారం చేశారు, jagan ఖచ్చితంగా రాజధాని మార్చేస్తాడు మార్చేస్తాడు.
ఖచ్చితంగా అందరూ చెప్పారు కదా, చంద్రబాబుతో సహా అందరూ మార్చి మాట్లాడారు.
ఏది ఆయన అనౌన్స్ చేయకముందా చేసిన తర్వాత?
చేయకముందే ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిదిలో jagan వస్తే అమరావతిని తీసేస్తాడు, అమరావతి మార్చేస్తాడు, నాశనం చేస్తాడు, నేను వస్తేనే అమరావతి బాగుపడుద్ది, రాజధాని ఏర్పడుద్ది, నేను ఇప్పటికే ఒక అద్భుతమైన నగరాన్ని డిజైన్ చేశాను, తయారు చేశాను, ప్రారంభించేసాం, ప్రపంచం అంతా ఇటువైపు చూస్తుంది, jagan వచ్చాడంటే ఇదంతా నాశనం చేస్తాడు, వద్దు అని చెప్పేసి అడిగారు.
అసెంబ్లీలో? ఆహా, ఓకే.
అంత ఎలక్షన్లో చాలా అదే ప్రచారంలోకి తీసుకెళ్ళారు. తీరా చూస్తే జనమే వద్దని అనుకున్నారు. ఆ ఒక్క అమరావతి అన్న కారణమే చంద్రబాబును అధికారంలోకి దించిందని మేజర్ ఫ్యాక్టర్ నేను భావిస్తా. మేజర్ ఫ్యాక్టర్ వందలో డెబ్బై శాతం పార్ట్ అదే. నిశ్శబ్దపు దెబ్బది. ఉత్తరాంధ్ర రాయలసీమల్లో తుడిచిపెట్టుకుపోయింది దాదాపుగా తెలుగుదేశం పార్టీ, దాదాపుగా. ఎందుకు
ఉత్తరాంధ్ర మీద కూడా ఉందా ఎఫెక్ట్?
ఖచ్చితంగా ఉత్తరాంధ్రలో ఎందుకు అంత దారుణంగా దెబ్బతింది తెలుగుదేశం?
ఆహా, అమరావతి ఎఫెక్ట్ ఉత్తరాంధ్ర మీద కూడా ఉందా?
ఖచ్చితంగా రెండు చోట్ల దారుణంగా దెబ్బతింది. ఎందుకంటే ఉత్తరాంధ్ర వాసులు, రాయలసీమ వాసులు సుదీర్ఘకాలంగా అభివృద్ధికి నోచుకోవాలి. అమరావతి పెట్టడం వల్ల కాదు అది జరిగింది. అమరావతి బేస్డ్ క్యాపిటల్ అమరావతి ఒక ఫైనాన్షియల్గా తయారు చేస్తానంట వాళ్ళు. అమరావతి అనే నగరంలో రాజధాని పెట్టడానికి వాళ్ళు ఎవరు తప్పు పట్టల. కానీ అమరావతిని ఒక హైదరాబాద్ లాగా, ఒక బాంబే లాగానో, ఒక బెంగళూరు లాగా, చెన్నై లాగా తయారు చేస్తానంటే అర్థం ఏంటి? మొత్తం తీసుకొచ్చి అక్కడే పోస్తారు కదా. నవనగరాలు అక్కడే అన్నారు. నవనగరాలు అక్కడే అన్నప్పుడు ఇంకేంటి? వెంటనే అక్కడ ఒక ఇన్స్టిట్యూట్, ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ అని ఒక ఇది ఉత్తుత్తు ఉపన్యాసం ఒకటి ఇస్తారు. నా చిన్నప్పటి నుంచి హెల్త్ యూనివర్సిటీ విజయవాడలో ఉంది, ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నంలో ఉంది, శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ అక్కడ ఉంది అనంతపురం దగ్గర, లేకపోతే వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతిలో ఉంది. మరి అవన్నీ డెవలప్ అయిపోయినాయా? అభివృద్ధి చెందేసినాయా? నగరాల కింద ఉండిపోయినాయా? లేవు కదా. లేకపోతే గుంటూరులో అగ్రికల్చర్ ఇది ఉందని చెప్పేసి యూనివర్సిటీ వచ్చేసిందని గుంటూరు బాగుపడిపోయిందా? ఒక యూనివర్సిటీ వస్తే, ఒక విద్యా సంస్థ వస్తే బాగుపడిపోతుంది ఆ ప్రాంతం అంతా అంటే ఆ చుట్టూతో పది కిలోమీటర్ల రేడియస్లో డెవలప్ అవుతుంది. అంతకు మించి ఏం సీన్ ఉండదు. ఒక నగరంగా అభివృద్ధి చెందేసుద్దా దాంట్లో? నథింగ్. కానీ ఒక సంస్థ ఇచ్చేసి ఆ జిల్లాలన్నింటినీ మేము ఫిల్ చేసేసాం, కానీ ఇక్కడ మాత్రం నవనగరాలు పెడతానంటే సుదీర్ఘకాలం పాటు రాష్ట్ర విభజన ఆనాడు తమిళనాడు నుంచి విడిపోయిన తర్వాతన కర్నూలు నుంచి తీసుకెళ్లి హైదరాబాద్లో పెట్టిన పాపానికి డెబ్బై ఏళ్ల పాటు ఈ రాష్ట్ర ప్రజల సొత్తంతా తీసుకెళ్లి హైదరాబాద్లోనే తగలేశారు. హైదరాబాద్లో ఉన్నటువంటి రోడ్లల్లో ఒకటో వంతు ఆంధ్రప్రదేశ్లో ఏ రోడ్డు ఏ ఊరుకుంది ఎక్సెప్ట్ వైజాగ్. వైజాగ్ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినవి కాదు, వైజాగ్ డబ్బులు వైజాగ్ సంపాదించుకున్నారు. కార్పొరేషన్ డబ్బులతో వేసిన రోడ్లు ఎక్కడ, లేదా హైవేస్, ఈ రెండే తప్పించి వైజాగ్కి ఏ రోజునన్నా ఆ ప్రభుత్వం అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు, కేసీఆర్, ఇదే సరే అతని పేరేంటి రోసయ్యో లేకపోతే రాజశేఖర రెడ్డి ఎవరిచ్చారు వైజాగ్ ప్రత్యేకంగా డబ్బులు? ఆర్అండ్బి రోడ్లు కూడా పెద్దగా కొత్తగా వేసిన ఏం లేదు అక్కడ. కార్పొరేషన్ రోడ్లే బాగుండే వైజాగ్లో, అది తప్పించి అసలు రోడ్లు ఏమున్నాయి వైజాగ్ కార్పొరేషన్ తప్పించి? అసలు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కాక హైదరాబాద్లో కాకుండా ఇంకెక్కడ వేసారు? ఒక నెక్లెస్ రోడ్డు రాష్ట్రంలో ఇంకెక్కడన్నా ఉందా? ఓ శిల్పారామం రాష్ట్రంలో ఇంకెక్కడన్నా పెట్టారా? రాజశేఖర రెడ్డి వచ్చాక కదా మళ్ళీ పెట్టుకొచ్చింది అయ్యి. రాజశేఖర రెడ్డి రాష్ట్ర విభజన తప్పదని భావించాక ఆంధ్ర డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేశాడు, ఆంధ్రలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రారంభించాడు. ఎందుకంటే తను తీసినటువంటి గొయ్య తర్వాత ఖచ్చితంగా రాష్ట్రాన్ని విడదీస్తుందని తనకు తెలుసు. తను చేసింది అతిపెద్ద రాంగ్ స్టెప్, కానీ తన రాజకీయ అవసరాల కోసం చేశాడు. రాష్ట్ర విభజన అన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన అన్నటువంటి రెండు వేల నాలుగు ఎన్నికల మేనిఫెస్టో అతను. అంటే అది ఆపుదామని చూశాడు రాష్ట్ర విభజన, తను ఉన్నంత వరకు ఆపగలిగాడు. కానీ తనకు తెలుసు ఒక్కసారి అది రాజుకుందంటే ఏనాటికైనా ఫ్లేరప్ అవుతుందని. అందుకోసం ఏం చేశాడు తను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇతర ప్రాంతాల్లో డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. అందుకోసం ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కాన్సన్ట్రేట్ చేశాడు. ఆంధ్రప్రదేశ్లో డెబ్బై శాతం మంది ఆధారపడేది వ్యవసాయం మీద, కాబట్టి వ్యవసాయానికి ఇరిగేషన్ ప్రాజెక్టులు అంత సీరియస్గా తీసుకెళ్ళేది. అతను ఆ రోజు చెయ్యకపోయి ఉంటే మనం ఇవాళ అడుక్కు తినేవాళ్ళం, రాష్ట్ర విభజన రోడ్డు మీద పడేసేవాళ్ళు. మనం ఇప్పటికే రోడ్డును పడేశారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి వల్ల ముప్పై శాతం ప్రయోజనం అన్న లభించింది మనకి. ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులు చంద్రబాబు నీళ్లు పోస్తానన్నా jagan నీళ్లు పోస్తున్నా, ఇవన్నీ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు వెలుగొండలు లేకపోతే పోలవరములు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? రాజశేఖర రెడ్డి మూలంగా. అతను ముందు చూపు చూశాడు. అట్లాంటి ముందు చూపు చంద్రబాబుకి లోపించింది. తొంభై ఐదు నుంచి ప్రమాణ స్వీకారం చేశాక రెండు వేల దాకా రెండు వేల నాలుగు దాకా ఉన్నాడు కదా ఆయన. ఈ ప్రాంతాల్లో ఏ సంపద సృష్టించారు ఆయన బేసిక్గా? ఎక్కడి నుంచి ఉన్నాయి? ఆయన ఏమంటారు, అట్లాంటి సంపదను మళ్ళీ సృష్టించే నగరం కింద అమరావతి అంటారు. దాంతో ఏమవుతుంది, నవనగరాలకి ముందు ఆయనే చెప్పినట్టు లక్షన్నర కోట్ల రూపాయలు మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. లక్షన్నర కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తే ఒక రాష్ట్రానికి డబ్బులు లక్షన్నర కోట్ల రూపాయలు ఒక నగరం మీద పోయడానికి? అది ప్రైమరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఒక ఫుల్ ప్లెడ్జ్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు కావాలంటే నాలుగున్నర లక్షల కోట్లు కావాలని అసెంబ్లీ వేదికగానే ఉపన్యాసం ఇచ్చారు కదా, స్వయంగా చంద్రబాబు మాట్లాడారు కదా, నాలుగున్నర లక్షల కోట్లు ఎవడబ్బా సొమ్మని ఇవ్వడు మోడీ, ఆడబ్బా సొమ్మ గుజరాత్లో తీసుకెళ్తారా ఏంది? ఇవన్నీ మాట్లాడిందంతా ఎవరు? ఎలా పట్టి లాక్కు రావాలో నాకు తెలుసు, నా పోరాట శక్తి ముందు అతనెంత, అతని బతికెంత, ఇవన్నీ మాట్లాడుకోవచ్చు.
కానీ ఎవరు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినా ఈ మాటలు అయితే కోటలు దాటుతాయి. కానీ ఆంధ్రప్రదేశ్కి ఒక ఫైనాన్షియల్ గ్రోత్ ఇంజిన్గా ఇప్పుడు విశాఖ కనిపిస్తుంది అంటే విశాఖనే ఒక గ్రోత్ ఇంజిన్గా ఎవరు ఎవరూ చేయలేదు వీళ్ళిద్దరిలో. కాకపోతే ఇంకొక నగరాన్ని ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు బెంగళూరు కంటే విశాఖ బాగుందని నిన్న ఆయన అన్నారు, బెంగళూరు కంటే ఎక్కువ వస్తువులు ఇక్కడే ఉన్నాయి అని. ఒక హైదరాబాద్ కంటే ఒక బెంగళూరు కంటే అంత అద్భుతంగా విశాఖ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్తున్నారు? కానీ ఈ పదేళ్ల పాటు ఎవరు ఇంకొక నగరం వైపు లేదంటే ఒక నగరాన్ని మహానగరంగా చేసే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
నగరాలను ఎవడు సృష్టించలేడు ప్రపంచంలో ఎక్కడా కూడా. వలస అనేటువంటిది ఉపాధి ఉన్న చోటకి జనం వెళ్తారు కానీ కొత్త చోటకు వచ్చి ఇక్కడి నుంచి తయారవుదాం అనుకోరు.
ఉన్నదాన్ని ఎక్స్టెండ్ చేస్తారు
అంతే. ఇప్పుడు హైదరాబాద్కి ఎందుకు పోయాం మనం? ఒకప్పుడు కర్నూలు ఉంది కదా రాజధానిగా, తమిళనాడు నుంచి విడిపోయాక మూడేళ్ళు తమిళ రాజధానిగా ఉంది. ఇప్పుడు ఆనాటి మన సెక్రటేరియట్ ఒక కాలేజీ కింద ఉంది ఇప్పుడు కర్నూలు.
ఆనాటి మనకు సంబంధించినటువంటి గవర్నర్ బంగ్లా అవన్నీ కూడా అక్కడ చిన్నపాటి ఇళ్ల కింద, చిన్నపాటి హాస్పిటల్ కింద ఆ స్థాయిలో ఉన్నాయి అక్కడ. అంటే వాటి స్థాయి అది ఆ రోజున. మనం తాత్కాలిక భవనాలు కూడా కాదు, ఇప్పటికి మళ్ళీ కూడా కాదు. అప్పుడు బిల్డింగ్ స్ట్రాంగ్, ఇప్పుడు కూడా బిల్డింగ్ స్ట్రాంగే, కాకపోతే అవి చిన్నవే. అది చాలక మనం రాష్ట్రం కలిసిపోతే ఒక ఎందుకు వెళ్ళాం హైదరాబాద్కి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ బోర్డు అంత ఉంది ఆ రోజుల్లో, నిజాం కట్టించిన బిల్డింగ్స్ ఉన్నాయి, అట్లాగే భారీ స్థలాలు ఉన్నాయి అక్కడ, ఎక్స్పాండ్ అవ్వడానికి ప్లేస్ ఉంది కాబట్టి వెళ్ళాం మనం.
మరి అంత అంత సామర్థ్యం ఇక్కడ విశాఖలో ఉందా?
అంతకంటే ఎక్కువ ఉంది.
అని అన్ని బిల్డింగ్లు ఉన్నాయా?
ఎందుకు లేదు, బిల్డింగ్ అనేటువంటిది పుట్టుకొస్తాయి. బిల్డింగ్ అనేది ఎప్పుడు వస్తుంది? నగరాన్ని బేస్ చేసుకుని ఎక్స్టెన్షన్, స్థలం కావాలి.
అంటే ఇటు ఎటు ఎక్స్టెండ్ చేద్దామన్నా సముద్రం ఉంది, లేదంటే ఇంకా అలాగా మూడు మూడు జిల్లాలు కలిసిపోవాలి.
విజయనగరం వైపుకి వెళ్ళిపోతుంది, ఇటు పక్కన తూర్పు గోదావరి దాకా కలిసిపోతుంది, ఆటోమేటిక్ ఎక్స్పాన్షన్ అదే జరిగిపోతుంది.
కలిసిపోవాలి
ఒకటి క్యాపిటల్ అనేటువంటిది ఒక సరైన లొకేషన్ లో ఎంపిక చేయడం అనేది ముఖ్యం. సెంటర్ పాయింట్కి ఇది కరెక్ట్ విజయవాడ. కానీ ఎప్పుడైతే ఆ ఇరవై తొమ్మిది గ్రామాలకే పరిమితం చేయడం, రెండవది విజయవాడ గుంటూరులకు అతిపెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఎందుకు డెవలప్ అయింది, ఒక ఇన్ఫోసిస్ ఇంకోడో ఇంకోడో వచ్చినప్పుడు వాడికి చీప్ అండ్ బెస్ట్కి మనం ల్యాండ్ ఇచ్చాం, ఒక ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలకు ఇచ్చాం. వాడు అప్పుడు ఏం చూశాడు, హైదరాబాద్ ఒక మహానగరం, అవుట్స్కట్స్లోనే ఇచ్చారు. దేశం దాటిపోయి ఎక్కడ వరంగల్లో తీసుకోవాలా, వాడు ఆదిలాబాద్లో తీసుకోవాలా, కరీంనగర్లోనూ మహబూబ్ నగర్లోనూ తీసుకోవాలా, హైదరాబాద్లో పార్ట్ కాబట్టినే తీసుకున్నాడు. ఒక క్యాపిటల్లో, దేశంలోని నాలుగు ప్రధాన నగరాల్లోని ఒకటైనటువంటి క్యాపిటల్లో ల్యాండ్ పదిహేను లక్షలకి ఇరవై లక్షలకు వస్తుందంటే ఎఫర్ట్ చేశాడు వాడు. ఇవాళ వాడికి ఎంత అయింది ఎకరం? ఎనభై వంద కోట్లు అయిపోయింది. అంటే వాడి స్థా వాడు సంపాదించింది వ్యాపారం ద్వారా సంపాదించిన దానికంటే రియల్ ఎస్టేట్ ఇన్కమ్ ఎక్కువైపోయింది. ఇదే చూసుకుంటుంది ఒక కంపెనీ, తన గ్రోత్లో ఏం చూసుకుంటుంది, టోటల్ ప్రాపర్టీ ఇదంతా చూసుకుంటుంది కదా. అట్లాంటిది వచ్చింది. ఇప్పుడు విజయవాడ గుంటూరుకు వచ్చిన సమస్య ఏంటంటే బడ్జెట్ ఇక్కడ ఒకటి పెట్టాలంటే కంపెనీ ఇప్పుడే పది కోట్లు ఉంటుంది కదా,
అవును,
హైవే పక్కన ఎక్కడ పెట్టుకోవాలన్నా పది కోట్లు ఇరవై కోట్లు ఉంటాయి.
ఈజీగా
ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీ ఎవడు పెడతాడు? అప్పుడు అక్కడ పెట్టాలి. అక్కడ పెట్టాలన్నప్పుడు అక్కడ కొత్తగా ఎవరన్నా వెళ్ళాలంటే అది కాస్ట్లీ ఆల్రెడీ. ఎట్లాగా?
అవును,
కాబట్టి ఇది సమస్య. వైజాగ్ కూడా ఆ సమస్య ఉంటుంది, కానీ ప్రైవేట్ ల్యాండ్స్ అయ్యి. ఇప్పుడు హైదరాబాద్లో అంత ఇవాళ హైదరాబాద్లో మనం ఏం కొనలేం, కానీ బోల్డ్ అంత ల్యాండ్స్ ఉన్నాయి, అద్దెలకి ఇస్తారు మనకి. విశాఖపట్నం అట్లాగే అద్దెలకి అవకాశం ఉంటుంది. విజయవాడలో అద్దెలకు వచ్చేటప్పుడు ఇక్కడ కోటి మందిని ఎక్కడ నివసిస్తారు?
విజయవాడ గుంటూరు కలిపితే పది ఇరవై లక్షలు, విజయ మొత్తం రెండు రెండు జిల్లాలు కలిపితే నలభై లక్షల జనాభా. ఏది తెనాలి, మంగళగిరి, ఆ పెదకూరపాడు, నరసరావుపేట ఇవన్నీ కలిపితే నలభై లక్షలు. టోటల్ రెండు జిల్లాలు కలిపితే నలభై నలభై ఐదు లక్షలు. ఇది సిఆర్డిఏ పరిధి. సిఆర్డిఏ పరిధి మొత్తం కలిపితే నలభై నలభై ఐదు లక్షలు అది మొత్తం కలిపితే. కానీ మనం ఎక్కడ అంటున్నాం, ఇరవై తొమ్మిది గ్రామాల్లో యాభై ఐదు వేల ఎకరాల్లో కోటి మంది జనాభా ఎట్లా నివసిస్తారు? లేదు, విజయవాడ గుంటూరులో నివసిస్తారు అనుకుందాం. విజయవాడలో ఇప్పుడు మీరు చూస్తారు కదా ట్రాఫిక్, గుంటూరులో చూస్తున్నారు కదా ట్రాఫిక్. ఎక్కడున్నాయి మౌలిక వసతులు, ఎక్కడ పెట్టగలరు ఇప్పుడు? ఒక ఊరు ఒక ఒక రాజధాని అంటే ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఎంతెంత విశాలమైన రోడ్లు ఉంటాయి?
అవును,
రెండు వందల అడుగులు, నాలుగు వందల అడుగులు, ఆరు వందల అడుగులు రోడ్లు. కనీసం ఒక థర్టీ పర్సెంట్ రోడ్లు. మిగతా ఈ సందుల్లో ఉండటం తీసే ఆరు వందల అడుగుల రోడ్లు, నాలుగు వందలు ఆరు వందల అడుగుల రోడ్లు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉంటాయి కాబట్టి ఫ్లో ఉంది. అయినా అక్కడ ట్రాఫిక్ జామ్లు అవుతుంది.
అవును,
కోటి మందికి అక్కడ ఉంది, కోటే.
ఆ ఎయిర్పోర్ట్ కూడా ఎక్కడో ఉంటది, కానీ ఆ రోడ్లు ఎంత పెద్ద ఉంటాయి, అయినా ట్రాఫిక్ జామ్ ఆ ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలి.
ట్రాఫిక్ జామ్ కోటి మంది ఉంటున్నారు అక్కడ, కోటి మందికి అట్లుంటే ఇక్కడ అంత పెద్ద నగరాల్లో అది ఎంత విడుతుంది? ఒక హైదరాబాద్ చూస్తే హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్లో సగం, సికింద్రాబాద్, నాలుగు జిల్లాలు కలిపితే ఒక సిటీ అంతే కదా. చెన్నై అంతే, దాదాపుగా నూట ఎనభై మున్సిపాలిటీలు కలిపారు, ఎనిమిది వందల పల్లెల్ని కలిపారు అక్కడ. బెంగళూరు అంతే, దాదాపుగా మూడు వందల యాభై మున్సిపాలిటీలు ఏమో కలిపారు దాంట్లో. అట్లాగే దాదాపుగా వెయ్యి గ్రామాలు కలిపారు. ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఇరవై తొమ్మిది గ్రామాలు లేకపోతే విజయవాడ గుంటూరే చూస్తున్నాం. కోటి మందిని ఎట్టా తీసుకొస్తారు, ఎక్కడ పెడతారు? ఇది వైజాగ్ వచ్చేటప్పటికి ఆ చాయిస్ ఉంది, ఇక్కడ కూడా చాయిస్ ఉంటుంది. విజయవాడ గుంటూరుని కలిపితే, కానీ కలిపి నగరం సృష్టించడం అనేటువంటి దానికి చాలా డ్రాబ్యాక్ ఉంటుంది, చాలా టైం తినేస్తుంది. టైము ఖచ్చితంగా అవుతుంది, కాదని నేను చెప్పను. డెబ్బై ఏళ్ళ ఎనభై ఏళ్ళ అనేటువంటి అది కూడా ఇదంతా కలిపితేనే. కానీ ఇక్కడ కలపడం కాదు కదా, నవనగరాలతో కూడిన రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాల్లో పెట్టి అంటున్నాం. అది ఎట్లా వర్కౌట్ అవుతుంది ప్లాన్?
కాకపోతే ఒక మేజర్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు నిన్న ఆయన మాటలు చూస్తే ఫిక్స్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ వస్తే పరిపాలనా రాజధాని కాదు, నాకు తెలిసి ఏకంగా మెయిన్ రాజధాని చేసేసిన ఆశ్చర్యపో
అంటే పరిపాలనా రాజధాని అంటేనే మెయిన్ రాజధాని
అంతే. అంటే అక్కడ సెక్రటరియట్ పెట్టేసి అవసరమైతే అసెంబ్లీ పెట్టేసి అసెంబ్లీ కూడా పెట్టేసి అక్కడ
అంతే, అదే రాజధాని. అసెంబ్లీ బెటర్, అసెంబ్లీ ఇక్కడ పెట్టి ఉంచుతారు కాబట్టి
అంటే ముందు అలా అంటారేమో మేబీ, లేదంటే అక్కడ మినీ అసెంబ్లీ లాంటిది పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన. కానీ ఫిక్స్ అయిపోయారు, రేపొద్దున్న వస్తే ఇంకా అదే వైసీపీ వస్తే మారితే ఏమో చెప్పలేం. కానీ లాస్ట్ టైం ఒక రాజధాని డిసైడ్ చేయడానికి ఒక శ్రీకృష్ణ కమిటీ లాంటిది వేసి చాలా రోజులు పరిశీలన చేసి జిల్లాలన్నీ తిరిగి దాని మీద ఒక రిపోర్ట్ తీసుకొని అన్నేళ్ల పాటు అంత హడావుడి చేశారు కదా. ఇప్పుడు ఆ దాన్ని పక్కన పెట్టేసి ఇంకో రాజధానిని సింపుల్గా ఒక సీఎం తనకు నచ్చిన ప్రాంతంలో అంత సింపుల్ గా డిసైడ్ చేసి అంత సింపుల్ గా రాజధాని ఏర్పాటు చేసేయడం అనేది అంత ఈజీయా? అంత సాధ్యమా?
చాలా తేడా ఉంది. శ్రీకృష్ణ కమిటీ చాలా కష్టపడి ఇచ్చిన నివేదికని శ్రీకృష్ణ కమిటీ దీని మీద ఇవ్వాల, Sivaramakrishnan committee రాజధాని కోసం Sivaramakrishnan committee ఇచ్చినటువంటి నివేదిక అసలు నివేదిక ఇవ్వకముందే రాజధాని ప్రకటించాం మనం.
Sorry, Sivaramakrishna committee.
ముఖ్యమంత్రి సొంత నిర్ణయం అది కూడా, అది కూడా చంద్రబాబు సొంత నిర్ణయమే. అక్కడేమి శివరామకృష్ణ నివేదిక కాదు.
అంటే వాళ్ళ రాష్ట్రం అంతా తిరిగి ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కదా.
ఆ రిపోర్ట్ కంటే ముందే అనౌన్స్ చేసాం మనం. రెండోది, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఆ రిపోర్ట్ని పక్కన పెట్టి ఆయన ఎవడు ఇవ్వడానికి అని చెప్పి ఒక కమిటీ వేసి, ఎవరాళ్ళు, గల్లా జయదేవు, నారాయణ వీళ్ళతో వేసి నెల రోజుల్లోపు డిసైడ్ చేసేసారు ఆ ప్లేస్.
ఉమ్, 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 స- ఉమ్, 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 ఓకే. ఉమ్,
శివరామకృష్ణన్ కమిటీ ప్రకారం అయితే అసలు రాజధానిగా ఇది పనికిరాదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఫస్ట్ చాయిస్ వైజాగ్ చూపెట్టారు, కానీ అది ఊ దే రాష్ట్రానికి ఆమూలం ఉంటుంది కాబట్టి ప్రాబ్లం కాబట్టి ఎక్కువగా సెంట్రల్ అనేది కోరుకుంటున్నారు కాబట్టి దొనకొండ చెప్పారు వాళ్ళు.
ఉహు, ఉమ్, ఉమ్, అదే అదే. ఉమ్, ఉమ్, సెంటర్లో ఉండాలి. ఉమ్, ఓకే, ప్రకాశం జిల్లా. ఉమ్,
యా ఈ ప్రాంతం అసలు ముట్టుకోవద్దని చెప్పింది శివరామకృష్ణన్ చెప్పినటువంటి నివేదిక ఏంటంటే అసలు ఈ ప్రాంతాన్ని ముట్టుకోవద్దని, విజయవాడ గుంటూరు మధ్యలో ఆ మూడు పంటలు పండే ప్రాంతమే కాదు, దీని వలన వ్యవసాయ సంక్షోభం ఏర్పడుతుంది, ఆహార సంక్షోభం ఏర్పడుతుంది.
మూడు పంటలు పండే ప్రాంతం. ఆ, ఖచ్చితంగా అవును.
ఎందుకంటే ఒక చోట ఇప్పుడు యాభై ఐదు వేల ఎకరాలు అంటున్నాం, యాభై ఐదు వేల ఎకరాల్లో పంట పోయింది, అది తీసేద్దాం.
ఉమ్,
దానివల్ల ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు నేను ఇదివరకు ఏ ఎప్పుడు నేను ఎనభై ఎనిమిది దగ్గర నుంచి విజయవాడ వెళ్ళాను నేను గుంటూరు నుంచి.
ఉమ్,
అంతకుముందు తిరిగేవాళ్ళం కదా విజయవాడ గుంటూరు, మంగళగిరి కానీ గుంటూరులో ఉన్నప్పుడు, గుడివాడలో ఉన్నప్పుడు కానీ ఇవన్నీ చూస్తే నేను దాదాపుగా ఈ ఏరియాలో ముప్పై నలభై ఏళ్ళు తిరిగినటువంటి వాడిని నా చిన్నప్పటి నుంచి చూస్తే.
ఉమ్, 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 ఉమ్,
వాటిట్లలో ఆ ప్రాంతం అంతా కూడా వ్యవసాయమే ఉండేది పూర్తిగా.
ఉమ్,
ఇవాళ ఉన్న కనకదుర్గ వారధి నుంచి ఆ రూట్ హైవే ఉంది కదా, గుంటూరు రూట్లోకి వచ్చేటువంటి హైవే, అటు ఇటు పొలాలు తప్పించి మరొకటి ఉండేది కాదు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పొలాలు ఎక్కడ కనబడుతున్నాయి అసలు? అక్కడ రెస్టారెంట్లు, క్యాంటీన్లు ఇవి.
అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మంగళగిరిలో మేము ఎప్పుడూ కూడా ప్రతి సెలవులకి మంగళగిరిగా పోదు, అమ్మమ్మ గారి ఇల్లు కాబట్టి.
ఉమ్, ఉమ్,
అక్కడ ఎండాకాలం సెలవులంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆ హైవే కానుకుని ఉన్నటువంటి రోడ్లోనే కదా ఇటు తెనాలి వెళ్ళే రూట్ అయ్యాను, అవన్నీ మామిడి తోటలు.
ఉమ్, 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 ఉమ్,
మేము అక్కడికి వెళ్ళి మామిడికాయలు కోసుకుని ఆవకాయకి మాగాయకి అవన్నీ కోసుకొచ్చి ఇంట్లో పచ్చళ్ళు పెట్టడానికి అక్కడికి వెళ్ళేవాళ్ళం.
ఉహు, ఉమ్, అవును. ఉమ్,
అది ఊరు చివరన అనేది ఒక లెక్క.
అదే అవును.
అట్లాంటి ఊరు ఇప్పుడు మంగళగిరిలోనే అటు రోడ్డు ఇటు రోడ్డు ఎట్లుంది మొత్తం మారిపోయింది.
ఉమ్, అవును. ఉమ్,
ఇది వ్యవసాయం పోయిందట్టే కదా అదంతా కూడా కంప్లీట్గా.
అంతే కదా. అవును. ఉమ్,
అలాగే ఎన్ఆర్ఐ హాస్పిటల్ వచ్చాక ఆ చుట్టుపక్కల వ్యవసాయం అంతా పోయినట్టే కదా టోటల్గా.
అవును. ఉమ్,
ఇది ఇంకోటి ఏంటంటే మూడు పంటలు పండే ఏరియా ఇవే, Krishna, Guntur, west Godavari, east Godavari, ఈ నాలుగే మూడు పంటలు పండేటటువంటి ప్రాంతాలు.
ఉమ్, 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 అవును. అవును.
అంటే పల్నాడు తీసేయండి గుంటూరులో, మిగతాదంతా నాలుగు రెండు పంటలు మూడు పంటలు, ఖచ్చితంగా రెండు పంటలు పండుతాయి, మూడు పంటలు అవకాశం ఉన్నది.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి ఏరియాలన్నీ కూడా పోవడం వలన ఎంత ల్యాప్స్ అయింది మనకి అగ్రికల్చర్ గ్రోత్.
అవును. వ్యవసాయ సంక్షోభం ఖచ్చితంగా వస్తుంది.
మనోళ్ళు అంటుంటారు jagan వచ్చాక తగ్గింది, చంద్రబాబు వచ్చాక తగ్గిందని వైసీపీ ఇట్లా మాట్లాడతారు.
ఉమ్, హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎందుకు తగ్గింది అంటే వ్యవసాయం వైపుకి పోవట్లేదు. ఒక రైతు తన భూమికి వచ్చేటప్పటికి అంతకుముందు ఐదు లక్షలు ఆరు లక్షల వాల్యూ చేసేటువంటి భూమిలో పండించుకునేదో బతికేవాడు కుటుంబం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రెండు కోట్లు మూడు కోట్లకు వచ్చాక అమ్మేసుకుంటున్నాడు, డబ్బులు ఫిక్స్ చేసుకుంటాడా లేకపోతే ఆస్తి కొనుక్కుంటాడు, ఏదో చేసుకుని తను సెటిల్ అయిపోతున్నాడు.
అవును. అవును.
ఇంకా బిజినెస్ ఏమో, ఇంకా అక్కడ వ్యవసాయం ఎవరు చేస్తున్నారు ఇప్పుడు?
అదే.
అదే చెప్పింది శివరామకృష్ణ.
హ్మ్. హ్మ్.
కాబట్టి అయితే చంద్రబాబు నాయుడు ఏంటంటే అసలు విజయవాడ, గుంటూరు ఈ పరిసరాల్లో ఐదారు లక్షలకి ఎక్కడా స్థలాలు దొరకవు.
హ్మ్.
అందుకని ఈయన ఏం చేశాడు, ఆ ఇరవై తొమ్మిది గ్రామాల దగ్గరికి వెళ్ళి అక్కడ లోపలగా ఉంటుంది కాబట్టి అక్కడ ఐదారు లక్షలకు దొరుకుతుంది కాబట్టి అక్కడ తన వాళ్ళతో కొనిపించాక అప్పుడు అక్కడ రాజధాని ప్రకటించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఎంత వచ్చింది సమస్య?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకో పదేళ్ళు కాదు పాతికేళ్ళైనా సమస్య అట్లాగే ఉంటుంది.
హ్మ్. విశాఖ చుట్టుపక్కల కూడా అంత ఈజీగా స్థలాలు దొరికేస్తాయి రేపు పొద్దున్న పరిశ్రమల ఏర్పాటుకి? అంటే దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ గోదావరి జిల్లాల వైపు వస్తే అది ఇంకా మరి అక్- అప్పుడు కూడా డేంజర్ అవుతుంది. అది కూడా వ్యవసాయ సంక్షోభం. ఇంకా మీకు ఇక్కడ రోడ్ నుంచి వెళ్తే కొంచెం లోపలికి వెళ్తేనే పంటలు కనిపిస్తాయి. మా జిల్లాల సైడ్ మీరు వస్తే రోడ్డు మీద అటు ఇటు మీకు వరి పొలాలు చాలా పచ్చగా కనిపిస్తూ ఉంటాయి. అన్- అన్ని డాబాలు ఇలాంటివి కూడా చాలా తక్కువ, రేరుగా ఎక్కడో ఉంటాయి.
తూర్పుగోదావరి,
తూర్పుగోదావరి అదే నేను అదే వైజాగ్ వెళ్ళి రోడ్డే కదా అదంతా అన్నవరం.
విశాఖపట్నం అటుకే ఎక్స్పాన్షన్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
ఇటు పక్కన అయితే గీతే తుని దాకా ఉంటుంది డెవలప్మెంట్.
ఉమ్. అంటే మీకు తునికి గోదావరి జిల్లాకి విశాఖ పెద్ద తేడా ఏమి ఉండదు సార్, చాలా దగ్గర మాక్సిమం మా గోదావరి జిల్లా.
అవును, కానీ ఎక్స్పాన్షన్ అటుకెళ్తుంది. ఇప్పుడు మీకు అమరావతి కట్టిన తర్వాత గుంటూరు ఎక్స్పాండ్ అయింది, విజయవాడ ఆగిపోయింది.
ఉమ్, అదే అంటున్నాను. ఉమ్.
అట్లాగా మీకు ఎక్కడ ఎటుకెళ్తుంది అంటే ఫ్లో ఎటు వెళ్తుంది, ఎయిర్పోర్ట్ రూట్కి వెళ్ళిపోతుంది, అది విజయనగరం రూట్కి వెళ్ళిపోతుంది, ఎక్కువ డెవలప్ అయిపోతుంది.
అంటే భోగాపురం అటు ఇంకా ఆ, విజయనగరం ఇంకా అలా శ్రీకాకుళం వెళ్ళిపోవాలి. అంటే విశాఖతో ఉంది ఏంటంటే వెర్టికల్ గానే అవ్వాలి, అది మొత్తం ఆ, చతురస్రాకారంలో అవడానికి లేదు కదా, సాధ్యం కాదు.
సాధ్యం కాదు,
వెర్టికల్ గానే అయినప్పుడు కొన్ని జిల్లాలు మళ్ళీ కలిసిపోతే అప్పుడు ఇబ్బంది అవుదా అంటున్నాను నేను.
అది సహజం. అంటే ఇప్పుడు హైదరాబాద్ ఎక్కడుంది, రాష్ట్రానికి ఆ మూల ఉంటుంది.
ఉమ్. కాకపోతే హైదరాబాద్ అనేది రౌండ్ అప్ కదా, అదేమి ఇలా ఇలా పొడుగ్గా వెళ్ళాలి అడ్డంగా వెళ్ళాలి.
అవలా ఎటు వెళ్ళింది, అటు పక్కకే వెళ్ళింది హైటెక్ సిటీ వైపు.
ఉమ్,
ఇటు ఎల్బీ నగర్ ఇవన్నీ ఏమైపోయినాయి, సికింద్రాబాద్ ఇవన్నీ ఏమైపోయినాయి, ఎక్కడ ఎక్కడే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును.
ఒకవైపు ఒక గ్రోత్ అనేటువంటిది నాలుగు వైపులా చేయడం అనేటువంటిది విజన్ బట్టి ఉంటుంది, లీడర్ విజన్ బట్టి.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ ఏదో చెప్తున్నాడు ఇటు పెడతాం అటు పెడతాం అని చెప్పేసి, అట్లా ఉండాల.
ఉమ్, ఉమ్. కానీ ఎన్నికలకు ముందు ఈ ప్రకటన చేయడం అంటే ఒక క్లారిటీ ఇచ్చేయడం, నేను చాలా పిచ్చ క్లారిటీతో ఉన్నానని చెప్పడం, ఉత్తరాంధ్ర ఓటు బ్యాంకు లేదంటే ఉత్తరాంధ్ర ప్రజలను ఒకసారి ఆలోచింపు చేస్తుందా ఈ రాజధాని అనే అంశం?
నేను అనుకోవడం అది ఉత్తరాంధ్ర కోసం అనుకోవట్లే.
ఉమ్,
ఇప్పుడు మనకు ఒక విచిత్రమైన సమస్య ఉంటుందంటే చదువుకున్నటువంటి వాళ్ళం కాబట్టి మేము చాలా తెలియగల వాళ్ళం అని అందరం అనుకుంటాం. ఏమంటారు, సంక్షేమ పథకాల వాళ్ళని తీసుకెళ్ళి నాశనం చేస్తున్నాడు, అభివృద్ధి ఎక్కడ ఉంటుంది అన్నటువంటిది అంటాం. అభివృద్ధి ఇలానే ప్రతి ఒక్కళ్ళు కూడా అభివృద్ధి అంటే రాజధాని బేస్డ్ అని నేనే అంటున్నాం.
ఉమ్,
ఈ రాజధాని బేస్డ్ అభివృద్ధి అనేటువంటి వాళ్ళు అమరావతి రాజధాని ఇమ్మీడియట్గా డె డెవలప్ అయిపోతుందని ఎవరన్నా నమ్ముతున్నారా?
ఉమ్, ఉమ్,
ముప్పై ఏళ్ళు పడుతుంది అని కొంతమంది, యాభై ఏళ్ళు పడుతుంది అనేది కొంతమంది, డెబ్బై ఏళ్ళు పడుతుంది. మనం పోతాం, మన తర్వాత తరం పోద్ది, ఆ తర్వాత తరం పోద్ది, ఆ తర్వాత తరం. ఎవరు దానికి ఇన్సూరెన్స్ ఇచ్చేది? డెవలప్మెంట్ అనేది మన కళ్ళెదురుగుండా కనబడాలంటే విశాఖపట్నం కళ్ళెదురుగుండా డెవలప్ అవకాశం కనబడుతుంటే, మా బాబు వచ్చి ఓ డెబ్బై ఏళ్ళ తర్వాత మీ ప్రాంతం డెవలప్ చేస్తాడు కాబట్టి చేద్దాం అంటే ఎట్లా కుదురుతుంది? డెవలప్మెంట్ నిజంగా కోరుకునేవాడు విశాఖని యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఈ ప్రాంతపు వాసిని, నాకు ఇక్కడ ఇల్లు ఉంది, ఇక్కడ డెవలప్ అయితే కనుక నా ఇంటి రేటు పెరుగుద్ది, కొంచెం మంచి ఇది అవుతుంది. కానీ నేను ఫస్ట్ విజయవాడ కేంద్రంగా రాజధాని అన్నప్పుడు చాలా సంబరపడ్డా. మా పిల్లప్పుడు డిగ్రీ చదువుతుంటే చెప్పా ఫోన్ చేసి కూడా, మనకి మంచి లైఫ్ వస్తుందమ్మా, మన దగ్గరికి చంద్రబాబు ఉన్నాడు కదా, విజన్ చెప్తున్నాడు, ఇక్కడికే పెడుతున్నాడు విజయవాడ పరిసరాల్లో, నూజివీడు ఆ రూట్లో పెట్టబోతున్నారు అన్నది అప్పుడు ఉన్నటువంటి కాన్సెప్ట్. డెవలప్ అవుతుందని ఆశపడ్డా. ఎప్పుడైతే ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లోనూ ఫస్ట్ డిప్రెషన్ వచ్చింది. ఎందుకని? అటు లోపలికి వెళ్తే డెవలప్మెంట్ అనేది ఎట్లా వర్కౌట్ అవుతుంది? ఒక నగరం ఎక్స్పాండ్ అవ్వడం సులభం, కానీ కొత్త చోట నగరం సృష్టించడం కష్టం.
అవును, అంతే కదా.
నగరం సృష్టిస్తానన్నాక దెబ్బ అందరూ నా అలాంటి వాడు దిగాలబడ్డ. సృష్టించడం అనేది ఆషామాషి కాదు. ఇప్పుడు మనం ఇవాళ ఎక్కడ ఎందుకంటే మీరు గన్నవరం అవుట్స్కట్స్లో ఇప్పుడు ఎక్కడ ఎందుకు, ఇప్పుడు మేము ఉండే ఉడా కాలనీ ఏరియా నాకు తెలిసి ఉడావాడు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు ఆ టైంలో వేసాడు ఉడా వెంచర్, పాయకాపురం అవుట్స్కట్స్లో వేసుకొచ్చాడు సింగనగర్లో. వేసుకొస్తే నేను తొంభై నాలుగులో డిగ్రీ పూర్తయ్యాక ఈనాడులో పనిచేశాక తొంభై ఆరు వరకు ఈనాడులో ఉన్నాను. తొంభై ఆరులో సిటీ కేబుల్లో జాయిన్ అయ్యి స్టాఫ్ రిపోర్టర్. అప్పటి నుంచి స్టోరీల కోసం, ప్రజా సమస్యల కోసం వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం అది చూసా ఆ ప్రాంతం.
అప్పుడు ఒక అడవిలో ఉండేదేమో,
అడవి అసలు ఎక్కడ మీకు లేదు. పైగా అక్కడేంటి ఈఐసిస్తే ఫ్లాట్లు కొనుక్కున్నారు ఎన్జిఓలు. అప్పుడు ఎంత, నలభై వేల రూపాయలు ప్లాటు, నలభై వేలు ప్లాటు, వంద గజాలు నలభై వేలు, రెండు వందల గజాలు అరవై డెబ్బై వేలకు అరవై వేలకు ఇచ్చారు. దాంతో ఎన్జిఓలు కొనేసుకున్నారు, ఎన్జిఓ కాలనీ అని పెట్టారనమాట. ఆ తర్వాతన ఇటు లోపల ఏం చేశారు, ఉడా కాలనీ అని పెట్టి ఆ ప్రాంతంలో ఎన్ని నూట ఇరవై గజాల ఇల్లు, నూట ఇరవై గజాల స్థలంలో సింగిల్ బెడ్రూమ్ నలభై ఐదు వేలు ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ నలభై ఐదు వేలు కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చేది. ముందంతా ఖాళీ స్థలం వదిలేస్తాడు, ప్రహరీ గిరహరీ ఏం కట్టడు. ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, ఒక గది, ఒక వరండా, ఒక వంటగది, బయట బెడ్ బాత్రూమ్, బయట బాత్రూమ్, సపరేట్ బాత్రూమ్, ఇట్లాంటిది ఆ ఇల్లు కట్టించారు అక్కడ. రెండు వందల ఇరవై గజాలది వచ్చినేమో లక్ష ఇరవై వేలు, నా నూట ఇరవై గజాలది వచ్చేటప్పటికి నలభై వేలు ఇది పెట్టింది. ఈ రెండు వందల ఇరవై గజాలది వచ్చినేమో డబుల్ బెడ్రూమ్ హౌస్, అది లక్ష ఇరవై వేలు. అది ఆ టైంలో వాళ్ళు పెట్టినటువంటి రేటు. అప్పుడు కొన్నటువంటి వాళ్ళు కూడా వదిలేసుకున్నారు, ఎందుకంటే ఆ ఏరియా పాములు వస్తూ ఉండటం, మురికి నీళ్లు నిలబడిపోతూ ఉండటం, అదంతా. నేను కనీసం ఒక మూడు నాలుగు వందల సార్లు వార్తలు ఇచ్చి ఉంటా దాని మీద సిటీ కేబుల్ ఐదేళ్లలో. ప్రాబ్లం వచ్చినప్పుడు అలా పరిగెత్తుకెళ్ళడం, కరెంటు అది ఊరి చివరిన కరెంట్ కాదు. ఇది ఎప్పుడుది తొంభై నాలుగు టైంలో నేను తొంభై ఆరు సిటీ కేబుల్లో జాయిన్ అయినప్పటి నుంచి ఇవాల్టికి ఆ ప్రాంతం ఇవాళ ఇవాల్టికి కూడా forty to fifty percent develop అయింది. ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఏది ఇళ్ళు వచ్చినాయి, డెవలప్ అంటే ఇంకేం లే, ఇళ్ళు వచ్చినాయి, మధ్యతరగతి ఇళ్ళు.
అంటే దాదాపు నలభై ఏళ్ళ
తొంభై నాలుగు తొంభై ఆరు తొంభై
తొంభై నాలుగు అంటే ముప్పై ఏళ్ళు, అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై ఏళ్ళు.
ముప్పై ఏళ్ళకి ఇప్పటికీ ఒక రూపం వస్తూ ఉంది.
ఓకే,
స్టిల్ నో బోల్డ్ అని. ఇప్పుడు మా ఇంటి పక్కన అటు ఖాళీ స్థలం ఇటు ఖాళీ స్థలం ఉండదు, మా సందులోనే ఇంకా ఏడెనిమిది ఖాళీ స్థలాలు.
ఇంకా చాలా ఉన్నాయి ఖాళీ స్థలాలు
కాబట్టి ఒక ప్రాంతం ఏది జనసంచారం అనేటువంటిది ఎప్పుడూ కూడా ఉపాధి అవకాశాలు బేస్ చేస్తుంది. ఎందుకు లేదు ఇక్కడికి? ఉద్యోగాలు, షాపులు, వ్యాపారాలన్నీ వన్ టౌన్ ఉన్నాయి, లేకపోతే బందర్ రోడ్డు ఉన్నాయి. అక్కడి నుంచి ఈ మూలక రావాలంటే పది పన్నెండు కిలోమీటర్లు ఏడ చేస్తాం? ఇవాళ రోజున అటు ఏరియాలో అద్దెలు పెరిగినాయి కాబట్టి ఇక్కడికి వస్తున్నారు, లేకపోతే రారు ఇవాళకి కూడా. మీకు ఎప్పుడైనా సరే ఊరు ఎక్స్పాన్షన్ అనేటువంటిది ఊహాజనితంగా రాదు. క్యాపిటల్కి వచ్చేటప్పటికి తొందరగా ఎక్స్పాన్షన్ ఉంటుంది. ఆ తొందర ఎక్స్పాన్షన్ ఎప్పుడంటే అక్కడ వసతి ఉన్నప్పుడు. ఇప్పుడు హైదరాబాదు నేను ఎన్నేళ్ళు ఉన్నాను, దాదాపు పది మూడు పదమూడు పన్నెండేళ్ళు ఉన్నా హైదరాబాద్. ఈ పది పదమూడేళ్లలో నాకు ఏడు పదేళ్ళు వేసుకోవాలి దగ్గర దగ్గర. ఏడేళ్ళు జెమినీలో ఉన్నప్పుడు ఉన్నా, ఎనిమిదేళ్ళు, తర్వాత మొన్న ప్రైమ్ నైన్లో ఉన్నప్పుడు ఓ మూడేళ్ళు ఉన్నట్టున్నా, మూడో నాలుగేళ్ళు. అందులో ఐదేళ్ళు చేశాం కదా దాదాపుగా ఐదేళ్లలో అక్కడే ఉన్నా. అంటే ఎనిమిది ఐదు పదమూడేళ్ళు రెండు వేల పదిలో అక్కడికి వెళ్ళాను. మధ్యలో ఒక ఏడాది ఇటుకు వచ్చా వెనక్కి ఏపీ ట్వంటీ ఫోర్ సెవెన్. కాబట్టి దాదాపుగా పది పది పదమూడేళ్ళు ఉన్నా. ఈ పదమూడేళ్లలో నాదెంత ఊరు అట్లాగే ఉంది, అద్దెలకి దొరుకుతున్నాయి, వెళ్తున్నాం, బ్రతుకుతున్నాం, వచ్చేస్తున్నాం.
అంతే,
ఆ ఎక్స్పాన్షన్ లెవెల్స్ ఏంటి, డబ్బులు ఉన్నటువంటి వాడు చూసుకుంటాడు.
అవును,
మళ్ళా నా బోటోడు మధ్య తరగతోడు.
ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రకటన, అమరావతి రాజధాని కావాలనుకునే వాళ్ళు చంద్రబాబుకి, లేదు మాకు అమరావతి అవసరం లేదు విశాఖ రాజధాని కావాల్సిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఫిక్స్ అవ్వాలా ఓటు విషయంలో?
రాష్ట్ర రాజధాని అంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి తొందరగా అనుకుంటే jagan కోటేయాలి, రాష్ట్రం నిదానంగా అయినా పర్లేదు అమరావతి అభివృద్ధి చెందాలనుకున్నాడు బాబు కోటేయాలి.
దీర్ఘకాలిక వ్యూహం ఇప్పుడు అర్జెంట్ ఏం లేదనుకుంటే రైట్. చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక పిచ్చ క్లారిటీతో ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే విశాఖ రాజధాని ఆయన శర్మని కూడా అక్కడి నుంచే ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం కూడా అక్కడి నుంచి చేస్తానని తేల్చి చెప్పేశారు. ఇక ప్రజలు ఓటు విషయంలో డిసైడ్ అవుతారా? ఇది అంత ప్రభావం చూపిస్తుందా ఓటు మీద? చూద్దాం.